Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని వీణవంక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ రోజున డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని ఉపాధ్యాయ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కొల్లా రాజిరెడ్డి మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి అన్ని వృత్తులకెల్లా ఉత్తమమైనదని, విద్యార్థుల అభివృద్ధికి ఉపాధ్యాయుల తోడ్పాటు ఎంతో ఉంటుందని, తల్లిదండ్రుల తరువాత గురువులకు రెండో స్థానం కల్పించబడిందన్నారు.
కొల్లా రాజిరెడ్డి, ప్రిన్సిపల్, ప్రభుత్వ జూనియర్ కళాశాల వీణవంక. ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని కళాశాలలో ప్రోగ్రామ్స్ నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినం. మనం మన దేశంలో ప్రతి సంవత్సరం ఈ రోజును ఉపాధ్యాయ దినోత్సవమును జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయుడు వృత్తి అనేది దేశంలో అన్ని వృత్తుల కంటే ఉత్కృష్టమైనది, ఉన్నతమైనది. ఉపాధ్యాయులు విద్యార్థులను సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతున్నారు. విద్యతో పాటు సమాజంలో ఒక వ్యక్తి ఏ విధంగా ఉండాలి, సత్ప్రవర్తనను కలిగి ఉండాలి, సమాజంలో మంచి వ్యక్తిగా పెంపొందడానికి ఉపాధ్యాయుడు ప్రతిరోజు విద్యార్థులకు ఉపదేశిస్తున్నారు. అంటే ప్రతి విద్యార్థి కూడా అభివృద్ధి చెందడానికి ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఎంతో.
My name is Kalpana, JL in civics. ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క టీచరు గర్వంగా గర్వపడే రోజు ఈరోజు సెప్టెంబర్ 5 అంటే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క స్కూళ్ళలో, కళాశాలలో, విద్యా సంస్థలలో ఈ పండుగను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే సర్వేపల్లి రాధాకృష్ణ తిరుత్తని అనే గ్రామంలో రామస్వామి సీతమ్మకు జన్మించిన పుత్రుడు. మరి అదేవిధంగా ఈయనకు 16వ సంవత్సరంలోనే వివాహం జరిగింది. శివకామిని అనే మహిళతో ఆమెకు వివాహం జరిగింది. సో ఆయనకు నలుగురు కుమార్తెలు, ఒక కుమారుడు జన్మించారు. మరి ఆయన ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన వ్యక్తి. కానీ చిన్నతనం నుండే కష్టము విలువ ఏంటో తెలుసుకొని మరి అనేక రంగాలలో ఆయన పార్టిసిపేట్ అయ్యి మరి ఆయన 21 సంవత్సరంలోనే ప్రెసిడెన్సీ కాలేజీలో ఆయన ఒక ప్రొఫెసర్గా పనిచేసిండ్రు. అంటే ఆయన చిన్న వయసులోనే ఆయనకు విద్య అంటే ఎక్కువ అభిమానం ఉండేది. అదేవిధంగా ఆయనకు తెలిసింది మొత్తము పిల్లలకు చెప్పాలనే ఉద్దేశంతో ఆయన ఒక టీచర్గా పనిచేసి అదేవిధంగా అనేక కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేశారు. అదేవిధంగా ఆయన 1952 నుండి 62 వరకు మొదటి ఉపరాష్ట్రపతిగా పదవిని చేపట్టినారు. తర్వాత రెండవ రాష్ట్రపతిగా 1962 నుండి 67 వరకు అతను రాష్ట్రపతిగా పనిచేసిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. మరియు స్వాతంత్రం వచ్చినప్పుడు 1947లో కొంతమంది వచ్చి మీరు ఏమవుతారు, మీరు ఏ పదవి తీసుకుంటారు, మీరు ప్రధానమంత్రి అవుతారా, మీరు రక్షణ మంత్రి అవుతారా అని అందరు అడుగుతుంటే ఆయన కేవలం చిరునవ్వుతోటి నేను ఒక గురువుగానే ఉంటా అనేసి చెప్పి, ఒక డాక్టర్ ఒకే డాక్టర్ని తయారు చేస్తారు, ఒక లాయర్ ఒకే లాయర్ని తయారు చేస్తారు, కానీ నేను టీచర్గా ఉంటే ఎంతోమంది లాయర్లను, ఎంతోమంది ఇంజనీర్లను, ఎంతోమంది ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను నేను తీర్చిదిద్దగలుగుతాను అనేది ఆయన చిరునవ్వుతోటి ఈ ఆన్సర్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే అప్పుడు సర్వేపల్లి రాధాకృష్ణ గారు పట్టుదలతోటి మరి గురువులు చెప్పింది అభ్యసించి ఆయన ఒక గురువుగా ఉండి మరి ఎంతోమంది విద్యార్థులను చక్కదిద్దిన వ్యక్తి. మరి నేడు సమాజంలో చూసినట్టయితే మరి గురువు అనే పదానికి అర్థం లేకుండా పోతుంది. మరి చాలా స్కూళ్ళల్లో పిల్లలు ఈరోజు గురువులకు మంచిగా సన్మానం చేసి సత్కరించి గురువుల యొక్క ఆశీర్వాదం తీసుకునేది. మరి అది.
భాస్కర్, తెలుగు అధ్యాపకులు, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, వీణవంక. మరి ఈరోజు చాలా విశిష్టమైన రోజు. ఉపాధ్యాయ సర్వేపల్లి రాధాకృష్ణన్ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. అందరూ కూడా ఈ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు. 1888లో సెప్టెంబర్ 5 తమిళనాడులోని తిరుత్తణిలో జన్మించిన సర్వేపల్లి ఒక మామూలు ఉపాధ్యాయునిగా ఉండి భారతదేశంలో అత్యున్నతమైన పదవి రాష్ట్రపతి పదవిని అలంకరించారు. మరి ఆయన యొక్క జన్మదినం పురస్కరించుకొని మనం ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గు రు, గు అంటే చీకటి, రు అంటే తొలగించేవారు.
అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానం అనే జ్ఞానాన్ని బోధించేవాడే గురువు. మరి సమాజంలో అన్నిటికంటే పవిత్రమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. మహాభారతంలో ద్రోణాచార్యుడు గురువు, రామాయణంలో శ్రీరాముని గురువు విశ్వామిత్రుడు, భాగవతంలో శ్రీకృష్ణుని యొక్క గురువు సాందీపని మహర్షి, మరి ఆది గురువు జగద్గురు శంకరుడు. ప్రతి వ్యక్తికి జ్ఞానాన్ని సంపాదించాలంటే గురువు తప్పనిసరి. మరి అన్ని వృత్తుల కంటే ప్రిన్సిపాల్ సార్ చెప్పినట్టు ఉపాధ్యాయ వృత్తి చాలా క్లిష్టమైనది, పవిత్రమైనది కూడా. కాబట్టి విద్యార్థులు గురువు చెప్పే విషయాన్ని శ్రద్ధగా ఆలకించి వారి నిజ జీవితంలో ఏదైతే సాధించాలనుకుంటారో దానికి చక్కని మార్గదర్శకుడు గురువే. కాబట్టి ఉపాధ్యాయుడు అనే అతను ఎలాంటి వాడు అంటే ఒక నేత్రం లాంటి వాడు. మనకు ప్రపంచంలో ఏదైనా చూడాలంటే మనకు చూపు కావాలి. అదేవిధంగా మనం ఒక చక్కని సమాజంలో ఏదైతే కావాలని మనం కోరుకుంటామో దాన్ని కర్త కర్మ క్రియ తల్లిదండ్రుల తర్వాత గురువే. కాబట్టి ఈ గురువు బాధ్యతను తెలుసుకొని విద్యార్థులు గురువు చెప్పేది శ్రద్ధగా విని వారి నిజ జీవితంలో ఉన్నతమైన లక్ష్యాలు సాధించి మా కళాశాల పేరును, గురువుగారి పేర్లను అంటే ఉపాధ్యాయుల పేర్లను మరియు సమాజంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన NSTVకి కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారం.
NSTV reporter Mada Karunakar Reddy.